నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో పెద్ద బజార్లోని గాయత్రి జ్యువెలర్స్ తో పాటు మరో 3 కిరాణా షాపులలో రాత్రి దొంగతనం జరిగిన సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే షాపు యజమానులు ఉదయాన్నే తమ షాపు తీసేందుకు వచ్చి షాపులో ఉండి సీసీ ఫుటేజ్లు పగిలిపోయాయని అది గమనించి అనుమానం వచ్చి షాపును పరిశీలిస్తే దొంగలు పడ్డారని నిర్ధారణ చేసుకున్నారు. జరిగిన సంఘటనను స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. సంఘటన జరిగిన ప్రాంతాన్ని స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పరిశీలించి దుకాణాల యజమానులకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా దొంగతనాలు జరిగిన షాపుల్లో డిఎస్పీ శ్రీనివాస్ తో కలిసి క్లూస్ టీమ్ చేస్తున్న పనులను పరిశీలించారు. జరిగిన సంఘటనలో ఎంత నష్టం జరిగిందో అన్నది తెలియాల్సి ఉంది.
నిన్న రాత్రి దొంగతనం జరిగిందని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు మేము పెద్ద బజార్కి రావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ పెద్ద బజార్లో గోల్డ్ షాపులు, కిరాణా షాపులు అన్నీ ఉన్నాయి. దానిలో భాగంగానే ఒక గుర్తు తెలియని వ్యక్తులు వచ్చినట్టు, షాపులో షట్టర్ లేపి దొంగతనం చేసినట్టు మాకు ప్రాథమిక సమాచారం మేరకు మేము తెలుసుకున్నాం. అలాగే క్లూస్ టీమ్కి కూడా ఇన్ఫార్మ్ చేసామండి. వాళ్ళు కూడా వచ్చారు. అన్నీ వెరిఫై చేసి దర్యాప్తుని ప్రారంభించి కేసుని డిటెక్ట్ చేయడం జరుగుతుంది. క్లూస్ టీమ్ వాళ్ళంతా వెరిఫై చేస్తున్నారు. అది వెరిఫై చేసిన తర్వాత ఎంత ఏంటనేది ఫర్దర్ తెలియపరుస్తుంది. పక్క షాపులు కిరాణా షాపులు అండి, అవి జస్ట్ వెనక నుంచి వచ్చాడు. ఎక్కువ వాటిలో అయితే ప్రాపర్టీ అయితే పెద్దగా ఏం పోలేదు. మెయిన్ ఈ షాప్లోనే ఎక్కువగా జరిగింది. అది ఎంత ఏంటనేది తదుపరి దర్యాప్తులో మేము నిర్ధారించి దాని మేరకు దర్యాప్తు కొనసాగిస్తాం. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఫుటేజ్ అనేది కనిపిస్తుంది, బట్ ఎవరు ఏంటనేది విచారించిన తర్వాత ఫైనలైజ్ చేస్తాం. మాకు ఒక పర్సన్ అనేది తెలుస్తుంది, బట్ ఒకళ్ళ ఇద్దరు ఏంటనేది తదుపరి దర్యాప్తులో మేము విచారించి ఫైనలైజ్ చేస్తాం.